భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ఒక్క నిమిషం ప్రార్థన. ఆకాశం సింహాసనంగా, భూమిని పాదపీఠంగా కలిగి ఉన్న దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తుతులు, స్తోత్రం ప్రవ్వా. ఆకాశమందు ఆసీనుడైన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు యేసయ్యా. కృపా కనికరం గల దేవా, సత్యవంతుడా, నీతిమంతుడైన దేవా, మీకే వందనాలు నాయన. నాయనా, మరి గడిచిన కాలం అంతా మీ కృపలో మమ్మల్ని భద్రపరిచిన విధానం బట్టి మీకు వందనాలు నాయన. ఈ సమయంలోని మణిపూర్ రాష్ట్రంలోని ఫెర్జాల్ అనే జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాము. ఈ జిల్లాలోని 3 మండలాలను, 100 గ్రామాలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోనమని అడుగుతున్నాం తండ్రి. ఈ జిల్లాల్లోని ప్రజలందరి రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాము. ప్రతి ఒక్కరి దగ్గరికి సువార్త అందడానికి మీరు సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా, అక్కడ పనిచేయుటకు నాయనా, అక్కడ అధికారులకు, నాయకులకు మంచి జ్ఞానం ఇచ్చి నడిపించమని అడుగుతున్నాం ప్రభా. నాయనా, అందరికీ ఉపయోగకరంగా వారు పనిచేయుటకు ఎటువంటి లంచం కానీ అనీతి కార్యాలు ఏమీ చేయకుండా మీరే సహాయం దయచేయమని అడుగుతున్నాం ప్రభా. అలాగే దేవా, మరి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరే ఆశీర్వదించమని, మీ కృపా కాపుదల క్షేమంను ప్రతి ఒక్కరికి తోడుగా ఉంచమని మహిమా ఘనత మీకే అర్పిస్తూ యేసు నామముందు ప్రార్థించి పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమెన్.